జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, 133వ కీర్తనల గ్రంథము ఏమండి, 103వ కీర్తనల గ్రంథము మొదటి వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములన్నిటిలో దేనిని మరువకము. పిల్లరా, చాలా విశేషకరమైన మాట మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. దావీదు గారి ఆత్మీయ ఎదుగుదల విషయంలో చాలా సీక్రెట్స్ ఆయన బైబిల్ గ్రంథంలో తన ద్వారా దేవుడు రాయించేప్పుడు అట్లన్నింటినీ రాయించి పెట్టాడండి. ఎందుకు అట్లన్నింటిని రాయించాడంటే, ఈరోజు లేదా ఈ సమాజంలో లేదా ఈ తరం వారిలో ఏమండి అవన్నీ ఉపయోగించుకోవాలని అంటాడు. చూడు ఏమంటున్నాడు, తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు అన్నమాట. ఏమని? నా ప్రాణమా యెహోవాను సన్నతించాలి మనం, నా ప్రాణమా యెహోవాను ఆశ్రయించాలి మనం, నా అంతరంగంలో ఉండే సమస్తమా యెహోవాను ఆశీర్వదించాలి, ఆశ్రయించాలి. ఎందుకంటే ఆయన మనకి నీకు చేసిన మేలులు అంతా ఎంత కాదు సుమి, మర్చిపోజాలి నాటివి అంటున్నాడు. మరి మనం చూస్తే కూడా కొత్త నిబంధన గ్రంథంలో ఏమండి చక్కగా రాయబడిన మాట ఏంటో తెలుసా? పౌలు గారి ద్వారా, నీకు నీవే బోధ చేసుకుని క్షేమాభివృద్ధి గదిలి చదువుట ఎందును బోధించుట ఎందును ఎడతెగకుండు అన్న విషయం మనకు బైబిల్ గ్రంథంలో కనబడుతుంది. పిల్లరా, ఈ పూట వాగ్దానంగా ఈ మాటను ఎందుకు ప్రస్తావించాడు ప్రభు అంటే, అభివృద్ధి నొందే వ్యక్తి ఎవరైనా కానివ్వండి, ఏమండి క్షేమాభివృద్ధి నొందే ప్రతి వ్యక్తి కృపకు దగ్గరగా ఉండే విషయాలు ఇందులో మనకు కనబడతాయి. ఎలాగంటే హృదయము, ఆత్మ, తలంపులు దేవునివైన అయ్యేలా ఉంటే అది గొప్ప ఆశీర్వాదకరం అని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఆత్మలో స్థిరంగా ఆత్మలో ఎదుగుదల కలిగి ఉండాలన్నది దేవుని ఉద్దేశం. అది ఎలాగో తెలుసా? మనం ఎవరమే? ముగ్గురుమి. ముగ్గురు ఎలా ఉంటాం పాస్టర్ గారు అంటారా? శరీరము, ప్రాణం, ఆత్మ కలిగి ఉన్నాం కనుక. దావీదు గారు అంటారు చూడండి, ఆ మాట ఎంత ఎంత స్పష్టంగా రాయబడిందో. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములోనున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఎన్ని ఉపకారాలు చేశాడో ఏమంటే కుటుంబాలు కుటుంబాలకు మేలు చేశాడు. రోగపీడ స్థితులలో ఉంటే స్వస్థపరిచినోడే కదా యేసు ప్రభు వారు. అయితే మనం ఎంత మాత్రం కృతజ్ఞత కలిగి ఉన్నాం చూడండి. దావీదు గారి కృతజ్ఞత తన ప్రాణంతో, తన అంతరంగంలో ఉన్న ఏమంటే ఎముకలతో, ప్రాణ రక్త మాంసాలతో చెప్పుకుంటున్న మాట, యెహోవా చేసిన మేలులు ఎంత మాత్రం మనం మర్చిపోకూడదని చెప్తున్నాడు. ఇవన్నీ ఆయన ఆత్మీయ జీవితంలో ఎంత ఉపయోగకరంగా ఉన్నాయో మనం చూస్తాం. ఏమండి, ఆ యెరూషలేము పట్టణానికి తూర్పు, పరమట, ఉత్తర, దక్షిణాలు ఉండే రాజులు కూడా ఆయనకి సహకరించారు. ఎందుకంటే ఆయన యుద్ధవీరుడు, ప్రేమించగలిగినవాడు, అలాగనే మంచి పరిపాలన చేయగలిగినవాడు. ఇవన్నీ జరగడానికి కారణం ఏంటయ్యా అంటే ఏమండి, తనలో క్షేమాభివృద్ధి చూస్తూ ఏమండి వ్యత్యాసపు తలంపులతో తన మనసును నింపుకోక పరిశుద్ధమైన దేవునిని ఆరాధిస్తూ పరిశుద్ధమైన తలంపులు కలిగి ఉన్నట్లు మనం చూస్తాం. మరి నీ ప్రాణ ఆత్మ దేహాలకు నువ్వు చెప్పుకోగలుగుతున్నావా? నా ప్రాణమా మనం యేసయ్యను ఆశ్రయించాలి. నా అంతరంగంలో ఉన్న సమస్తమా దేవుడు మనం స్వస్థపరిచాడు. ఒకసారి ఆలోచించండి. ఇలా చెప్పుకోవటం వల్ల నీకు నీవే బాధ చేసుకుంటే అది అభివృద్ధిలోనికి వచ్చే విషయం ఉందని చక్కగా భక్తుడి ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఈ మాటలు ఎంత దూరాన సమీపాన వీక్షిస్తున్న పిల్లరా, ఎదగాలన్న పట్టుదల మనసులో ఉండటం తప్పు కాదు, కానీ ఎదిగే విధానం ప్రభునామం బట్టి ప్రభు ఇచ్చే అభివృద్ధుల ద్వారా మనం ఎదిగితే ఇతరులకు ఉపయోగమే కాదండి, మనకి మనమే ఉపయోగంగా ఉండే అవకాశాలు ఉంటాయి. సరే ఆలోచించండి. ఏమండి, చక్కనైన మాట అంటాడు, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన చేసిన మేలు అంతా ఇంత కాదు, నిర్మించటమే గొప్పతనం. అందులో ఉన్న సమస్యల నుంచి తప్పించి సమాధానం ఇచ్చి రాజ్యాన్ని, రాజులను, ఏమండి ప్రజలను పరిపాలించమని ఈ స్థానంలో నన్ను ఉంచాడని దేవుణ్ణి కృతజ్ఞతాపూర్వకంగా స్తుతిస్తున్నాడు. మరి నీ ఆత్మీయ ప్రయాణ జీవితంలో ప్రభుని స్తుతించు, అట్టి కృపను నీవు పొంది వర్ధిల్లుదువుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు.
ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలను దర్శించండి నాయన. దావీదు గారు క్షేమాభివృద్ధికి చాలా చక్కనైన విశేషతలను బైబిల్ గ్రంథంలో రాయించారు. అవన్నీ మేము ధ్యానిస్తూ మా ప్రయాణ ఆత్మీయ విశ్వాసంలో వర్ధిల్లే కృప దయచేయమని, నీ పిల్లలను దర్శించమని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless.